ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ. అల్లూరి జిల్లాలో సచివాలయ ఉద్యోగిని కిడ్నాప్ లో మిస్టరీ నెలకొంది. అనిల్ అనే యువకుడు సౌమ్యను ఎత్తుకెళ్లినట్లుగా కూడా గుర్తించారు. గతంలోనూ సౌమ్య అనిల్ పారిపోయినట్లుగా సమాచారం అయితే అందుతుంది. పట్టుకొని కౌన్సిలింగ్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది పోలీసులు. తర్వాత కూడా ఇద్దరి మధ్య రిలేషన్ ఉన్నట్టుగా సమాచారం. గురువారం మళ్లీ సౌమ్యను అనిల్ తీసుకెళ్లినట్లుగా తెలుస్తుంది. ఒడిశా చిత్రకొండ ప్రాంతం వైపు వెళ్లినట్టుగా గుర్తించారు పోలీసులు. 4 బృందాలతో పోలీసులు ఇంకా గాలిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా కిడ్నాప్ కేసు మిస్టరీగా కొనసాగుతోంది. దేవీపట్నం మండలం శరభవరం గ్రామ సచివాలయంలో కిడ్నాప్ కు గురైన వెల్ఫేర్ అసిస్టెంట్ సౌమ్య కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. గురువారం సౌమ్య కిడ్నాప్ కు గురైంది. ఇన్నోవాలో వచ్చి కొందరు వ్యక్తులు తీసుకెళ్లారు. అయితే ఈ కిడ్నాప్ కథలో Big Twist అయితే బయటకొచ్చింది. కిడ్నాప్ చేసిన వ్యక్తిని పోలీసులు గుర్తించినట్లుగా సమాచారం. అనిల్ అనే యువకుడు ఎత్తుకెళ్లినట్లుగా కూడా భావిస్తున్నారు. అనిల్ కు సౌమ్య మధ్య పరిచయం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. గతంలో కూడా శ్రీ సౌమ్య అలాగే అనిల్ ఇద్దరు పెళ్లి చేసుకునేందుకు ఒడిశాకు పారిపోయినట్లుగా కూడా పోలీసుల విచారణలో అయితే తేలినట్లుగా తెలుస్తోంది. అప్పట్లో తల్లిదండ్రుల ఫిర్యాదుతో వారిని పట్టుకుని కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఇప్పుడు మరోసారి అతడే సౌమ్యను తీసుకెళ్లడంతో సౌమ్య స్వచ్ఛందంగా వెళ్లిందా అనే కోణంలో కూడా విచారణ చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శివప్రసాద్ అందిస్తారు. ఎస్ శివప్రసాద్, సచివాలయ ఉద్యోగిని కిడ్నాప్ కు సంబంధించి ఇప్పుడున్న అప్డేట్స్ ఏంటి?
జానకి, ఏదైతే అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం శరభవరంలోనే వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న సోయం శ్రీ సౌమ్య కిడ్నాప్ కలకలం అయితే మాత్రం అల్లూరి జిల్లా వ్యాప్తంగా కూడా ఇది ఒక కలకలం రేపిందని అనుకోవచ్చు. అంటే విధి నిర్వహణలో ఉన్న ఒక సచివాలయ సిబ్బందిని ఇలాగా కిడ్నాప్ చేయడం అనేది ఇదే తొలిసారి ఈ ప్రాంతంలోనే. ఇంతకు ముందు ఎప్పుడు కూడా గతంలో అయితే ఈ జరిగిన ఘటన అయితే గతంలో ఇదే సౌమ్యని ఈ ఎవరైతే అతను ప్రేమించాడని పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారో ఆ వ్యక్తి అయితే మాత్రం కొంతకాలం క్రితం ఒక సచివాలయం నుంచి కూడా అమ్మాయిని 15 రోజుల పాటు సుమారుగా చిత్రకొండ ప్రాంతానికి, ఒడిశాలోని చిత్రకొండ ప్రాంతానికి తీసుకెళ్లడం, అక్కడ పోలీసులు మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ లో ఆ తల్లిదండ్రులు కేసు నమోదు చేయడంతో, కేసు పెట్టడంతో అక్కడి నుంచి పోలీసులు ఆ ఇద్దరిని కూడా వెతికి పట్టుకుని తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో నిన్న ఏదైతే నేను ఉదయం విధి నిర్వహణకి వెళ్ళిన సౌమ్యాన్ని తీసుకొని ఆ సౌమ్య విధి నిర్వహణలో ఉండగానే ఈ వ్యక్తి అనిల్ అనే వ్యక్తి అయితే మాత్రం ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ తీసుకువెళ్ళడం అయితే స్థానికంగా ఉన్న అక్కడ సచివాలయ సిబ్బంది అయితే చెబుతున్నారు. ఈ విషయంపై పోలీసులు హుటాహుటిన సుమారుగా 8 బృందాలు, అంటే మొత్తం ఇటు రాజమండ్రి కానీ, కాకినాడ వెళ్ళారా, రాజమండ్రి వైపు వెళ్ళారా, లేదా మారేడుమిల్లి వైపు వెళ్ళారా, లేదా గతంలో వెళ్ళిన ఆ ఒడిశా ప్రాంతం చిత్రకొండకి వెళ్ళారనే ఒక ఒక నిర్ధారణకు అయితే వచ్చి వీరైతే మాత్రం పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. అయితే ఇప్పటికే ఈ రోజు ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ అయితే మాత్రం ఒక ప్రకటన అయితే రిలీజ్ చేశారు. కేసుని మాక్సిమం ఛేదించడం జరిగిందని, వారు ఎక్కడున్నారో కూడా తమకు ఆచూకీ తెలిసిందని, త్వరలోనే ఇద్దరిని కూడా పట్టుకురావడం జరుగుతుందని చెప్పి అన్నారు. అయితే ఇక్కడ ఆ విషయం ఏంటంటే ఈ సౌమ్యని ప్రేమించిన యువకుడు తీసుకెళ్లిపోతే ఆ తీసుకెళ్లిపోయిన నేపథ్యంలో కొట్టుకుంటూ ఎందుకు తీసుకెళ్లారు, అతనికి సాయం చేసిన వ్యక్తులు ఎవరు అనే విషయం మీద ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు జానకి.
ఎగ్జాక్ట్లీ. ఎస్, అంటే శివప్రసాద్, ఇక్కడ మనం చూస్తే విజువల్లో కూడా సినీ ఫక్కీలో తీసుకెళ్ళినట్లుగానే ఆ ఇన్నోవా కార్లో మనకి క్లియర్ గా కనిపిస్తుంది. అంటే పోలీసులు చెప్తున్నారా క్లియర్ గా? అంటే గతంలో కూడా అనిల్తో వెళ్ళిన సందర్భం మనకు కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు కూడా అనిల్తోనే వెళ్ళింది అనే అనుమానాలు ఏమైనా వ్యక్తం చేస్తున్నారా లేకపోతే ఏంటి?
ఖచ్చితంగా ఈ కసింకోట అనిల్ మారేడుమిల్లి వేటుకూరికి సంబంధించిన వ్యక్తి, ఈ అమ్మాయి ఏమో రంపచోడవరం సంబంధించిన వ్యక్తి. కాబట్టి వీళ్ళిద్దరికి ప్రేమ గతంలో కూడా వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. అప్పట్లో తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడంతో ఈ 15 రోజుల పాటు వెళ్ళిపోవడం వల్ల మళ్ళా తల్లిదండ్రుల సమక్షంలో వీరైతే మాత్రం ఒక వేరు వేరుగా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో అతనే ఇప్పుడు ఖచ్చితంగా అనిల్ అనే వ్యక్తి మాత్రమే తీసుకువెళ్ళాడు. అయితే అతనికి సహాయం చేసిన కొంతమంది ఫ్రెండ్స్ అయితే మాత్రం సహాయం చేశారు. ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది ప్రేమ వ్యవహారమే అయి ఉంటుందని మాత్రం ఖచ్చితంగా ఎస్పీ అయితే మాత్రం మీడియాకు తెలిపారు.
ఎస్, అంటే సౌమ్య పేరెంట్స్ ఏమైనా చెప్తున్నారా ఈ ఘటనకు సంబంధించి శివప్రసాద్?
పేరెంట్స్ అయితే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే గతంలోని ఈ కసింకోట అనిల్ అనే వ్యక్తి తమ పిల్లల్ని బలవంతంగా తీసుకెళ్లిపోయారు. అయితే ఆ టైంలో పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం వల్ల అయితే మాత్రం వచ్చింది. కానీ ఇప్పుడు కూడా అదే విషయంపై ప్రేమ వివాహమా లేకపోతే ఆ అమ్మాయిని చంపేందుకు ఏమైనా తీసుకెళ్ళాడు అనే విషయం మీద అయితే వాళ్ళు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రేమించుకుని ఉంటే గతంలో మాదిరిగా వీళ్ళు సచివాలయం నుంచి మామూలుగా కార్లు ఎక్కి వెళ్ళిపోయింది. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏమిటంటే ఆ అమ్మాయి విధి నిర్వహణలో ఉండగా 8 మంది అగాంతకులు ఒక్కసారిగా లోపలికి చొరబడి ఆ వైస్ సర్పంచ్ మెడమే కత్తి పెట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్లిన విధానం, ఆమెను కొట్టుకుంటూ తీసుకెళ్లిన విధానం కొంత ఆందోళన కలిగిస్తూనే తల్లిదండ్రులు చెప్తున్నారు.
అవును,
ఎందుకంటే మామూలుగా అమ్మాయికి ఇష్టమై ఉంటే మామూలుగా ఆ కారులో ఆ వ్యక్తితో వెళ్ళిపోయి ఉండేది. కానీ ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారని కూడా స్థానికులు చెప్పడంతో కొంత ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు.
రైట్ శివప్రసాద్. ఎస్, అల్లూరి సీతారామరాజు జిల్లా కిడ్నాప్ కేసు మిస్టరీ ఇంకా కొనసాగుతూనే ఉంది. దేవీపట్నం మండలం శరభవరం గ్రామ సచివాలయంలో కిడ్నాప్ కు గురైన వెల్ఫేర్ అసిస్టెంట్ సౌమ్య కోసమైతే పోలీసులు ప్రస్తుతం గాలిస్తున్నట్లు కూడా మనకి తెలుస్తోంది. గురువారం సౌమ్య కిడ్నాప్ కు గురైంది. ఇన్నోవాలో వచ్చి కొందరు వ్యక్తులు ఆమెని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. అయితే ఈ కిడ్నాప్ కథలో ఓ బిగ్ ట్విస్ట్ అయితే బయటకొచ్చింది. కిడ్నాప్ చేసిన వ్యక్తిని పోలీసులు అయితే గుర్తించినట్టుగా సమాచారం. అనిల్ అనే యువకుడు ఎత్తుకెళ్లినట్టుగా కూడా భావిస్తున్నారు. అనిల్ కు సౌమ్య మధ్య పరిచయం గతంలోనే ఉండేట్లుగా తెలుస్తోంది. గతంలో కూడా శ్రీ సౌమ్య అలాగే అనిల్ ఇద్దరు కూడా పెళ్లి చేసుకునేందుకు ఒడిశాకు పారిపోయినట్లుగా కూడా పోలీసుల విచారణలో తేలింది. బట్ ఈ రోజు అనిలే తీసుకెళ్లాడా లేకపోతే ఇంకెవరైనా తీసుకెళ్లారా లేకపోతే అనిల్కి ఎవరైనా సపోర్ట్ చేశారా అనేది అయితే ఇప్పుడు మిస్టరీగా మారిందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో తనే ఇష్టపూర్వకంగా వెళ్ళుంటే కనుక మెడ మీద కత్తి పెట్టి తీసుకొని వెళ్ళరు కదా అని చెప్పి ఒకంత పేరెంట్స్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మిస్టరీని ఛేదించే పనిలో పోలీసులు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది.